నోవహుకి ముగ్గురు కుమారులు. ముగ్గురు కుమారులు పెద్ద కుమారుడు షేము. షేము వంశావళి ఆదికాండం 11వ అధ్యాయము 10వ వచనం నుండి 32వ వచనం వరకు మనం చూస్తాం. జలప్రళయములో దేవుని చేత కాపాడబడి దేవుని కృప పొందినటువంటి ఆ నోవహు పెద్ద కుమారుడు షేము. ఇతడు తండ్రిని గనపరిచాడు, తండ్రికి మేలు చేశాడు. రెండవ కుమారుడైన హాము కాస్త తండ్రిని హేళన చేసిన పద్ధతులు అతనుకుంటే, షేము అనే పెద్ద కుమారుడు అంటే నోవహు పెద్ద కుమారుడు, ఆఖరు కుమారుడు యాపేతు, వీళ్ళిద్దరూ కూడా దీవించబడ్డానికి, ఆశీర్వదించబడ్డానికి, దేవుని చేత ఉన్నతంగా హెచ్చించబడ్డానికి ఏర్పరచబడిన వారుగా ఉన్నారు. ఎందుకనంటే తండ్రి పట్ల, తల్లిదండ్రుల పట్ల వారు కలిగి ఉన్న గౌరవ మర్యాదలు, వారి పట్ల వారికి ఉన్నటువంటి శ్రద్ధాభక్తులు కలిగి ఉన్నారు. తల్లిదండ్రులు ఎవరైతే జాగ్రత్తగా కనిపెట్టి చూస్తారో అట్టి వారిని దేవుడు ఇంకా ముందుకు నడిపిస్తాడు. దేవుని బిడ్డలారా, మీ తల్లిదండ్రుల పట్ల మీరు ఎలా ఉన్నారో ఒకసారి మీ హృదయాన్ని పరిశీలన చేసుకోండి. మీ తల్లిని, అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ తల్లిదండ్రులను సన్మానించుము, నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము, వారిని గౌరవించుము, వారిని ప్రేమించుము, వారిని ఘనపరచుము, వారి మాట వినుము, వారికి భయపడుము. ఇలా దేవుని వాక్యం సెలవిస్తుంది. తండ్రికి లోబడాలి, తల్లిదండ్రులకి విధేయత చూపాలి అని. అలా చూపించిన వారి యొక్క జీవితాలు ఆశీర్వాదకరంగా మార్చబడ్డాయి. కానీ నోవహు ముగ్గురు కుమారుల్లో రెండవ వాడు హాము, అతడు శపించబడిన వాడుగా కనానుకి అతడు పితరుడుగా ఉన్నాడు. కానీ కాకపోతే కనాను అంతా శపించబడిన వ్యక్తులుగా మార్చబడింది ఆ సంతానం అంతా. కానీ నోవహు పెద్ద కుమారుడు, ఆ యొక్క ఆఖరు కుమారుడు అంటే షేము, యాపేతు. మరి హాము మధ్యలో వాడు అదిగో శాపానికి గురయ్యాడు. కారణం ఏంటంటే నోవహు పట్ల అతడు చాలా హీనమైన ఆలోచనతో హీనపరిచిన వ్యక్తిత్వం అతడు కలిగి ఉన్నాడు. తన తండ్రిని ఏమండి కప్పలేకపోయాడు. తండ్రికి ఉన్న బలహీనత, చాలామందిలో బలహీనతలు కనబడతాయి. అట్టి బలహీనతలు ఏమాత్రం చూడకూడదు. ఇక్కడ చూడండి, హాముకి కూడా వంశావళి ఉన్నది. కాకపోతే అదంతా శాపము కింద వెళుతున్నారు. వీళ్ళైతే ఆశీర్వాదము క్రింద, ఆశీర్వాదములో నడిపించబడుతున్నారు ఈ పెద్ద కుమారుడు, ఆఖరు కుమారుడు. ఎందుకనంటే దేవుని కృపలో నిలిచి దేవుని కృపలో ఫలించిన నోవహుని తమ తండ్రి ఎలా భక్తిగా పెంచాడో ఆ భక్తిలో కొనసాగుతున్నారు. కొంతమంది 10 మంది పిల్లలుంటే తల్లిదండ్రులకు అందులో ఇద్దరో ముగ్గురో అటు ఇటుగా ఉంటారు. అటువంటి బలహీనంగా ఉన్న పిల్లల మీద దృష్టి పెట్టాలి. ఒకవేళ పిల్లలు మాట వింటలేదు, వాళ్ళు ఏమైపోతారో, ఏదో అయిపోతారో, శాపగ్రస్తులు అయిపోతారని భావించకండి. వారి మీద నిజంగా అలాంటి ఆలోచన కనుకుంటే మీ హృదయంలో తొలగించుకొని వారి కొరకు ప్రార్థన చేయండి. వారి మాట వింటలేదు, వారి భక్తి చేస్తలేదు, చర్చికి రావట్లేదు అని వారి ఇష్టం వచ్చినట్టు నడుస్తుంటే వారిని అలా వదిలేకుండా వారి కొరకు కాస్త భక్తిని కలిగి వారికి భక్తి నేర్పించి, ఒకవేళ రాకపోయినా ప్రార్థన చేయకపోయినా వారి నిమిత్తం మీరు కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే వారి భక్తి పరులుగా మార్చబడతారు. నోవహు అయితే ఏమండి, అతడు చిన్న రెండో కుమారుని శపించాడు. కానీ ఏ తల్లిదండ్రులు పిల్లల్ని శపించకూడదు, అలా శపించకూడదు. నోవహు శపించాడు, కానీ శాపగ్రస్తుడిగా మార్చబడ్డాడు. అయితే ఇక్కడ చూడండి, షేము తమ తండ్రి పట్ల గౌరవ మర్యాదలు, మంచి సన్మానం కలిగిన ఆత్మీయ జీవితం అతనికి ఉంది కాబట్టి ఆదికాండం 11వ అధ్యాయం 10 నుండి 32 వచనాల్లో అతడి యొక్క వంశావళి, తర్వాత ఈ షేము వంశావళి నుండి అబ్రహాం వచ్చాడు. అబ్రహాం అంటే ఇంకా దేవునికి ఎంతో దేవుని హృదయంలో చోటు సంపాదించుకున్న వ్యక్తి. అబ్రహామును గురించి చాలా సంగతులు మనం ధ్యానం చేయబోతున్నాం. అలాంటి అబ్రహాము ఈ షేము వంశావళిలో నుండే వచ్చాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మీ ద్వారా మీ సంతానంలో, మీ తర్వాత వచ్చే తరములో అనేకులు ఆశీర్వాదకరమైన వ్యక్తులు వచ్చుదురుగాక. ఒకవేళ వారు ఆశీర్వాదానికి నోచుకోలేని వ్యక్తులైతే మరేం పర్వాలేదు, వారి కొరకు ప్రార్థించండి. వారు తప్పకుండా ఘనమైన స్థితిలో ఉండేటట్లు నా ప్రభు హెచ్చించునుగాక. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మహాగణుడా, పరిశుద్ధుడా, ఆశీర్వాదము నాయన సమస్తము నీ యొద్ద నుండి వచ్చును తండ్రి. నీ ఆశీర్వాదానికి అర్హులుగా మార్చే దేవుడవు నీ ఒక్కడవే ప్రభా. ఇదిగో షేము తమ తండ్రి పట్ల, తల్లి పట్ల ఎంతో నాయన శ్రద్ధాభక్తులు కలిగిన వాడే, తండ్రి యొక్క మానవుని కప్పినవాడుగా, తండ్రి బలహీనతను కప్పినవాడుగా, తండ్రిని ప్రేమించిన వాడుగా ఉన్న ఈ కుమారుడు వంశావళి నుండి నాయన మాకు విశ్వాసానికి మూలపితరుడైన అబ్రహామును మీరు తీసుకొచ్చారు తండ్రి. ఇదిగో నాయన, ఎవరైతే అనర్హులుగా బలహీనులుగా ఉన్నారో అట్టి వారిని మీరు అయ్యా ఘనపరచండి, వారికి బలమును దయచండి, ఆత్మీయ జీవితంలో స్థిరపరచండి, దీవించి నడిపించమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్. God bless you.